నమస్కారం. మీరు జాతకంలో అదృష్టవంతులుగా మారడానికి ఎదురు చూస్తున్నారా? 2026లో వేద జ్యోతిష్య శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన సానుకూల మార్పు ఏర్పడబోతోంది. దేవతల గురువు బృహస్పతి, మనసుకు కారకుడు చంద్రుడు కలిసి గజకేసరి రాజయోగాన్ని సృష్టించబోతున్నారు. ఈ గజకేసరి రాజయోగం 2026 జనవరి 2న ఉదయం 9:25కు మొదలై ఫిబ్రవరి 4న 9:42 వరకు కొనసాగుతోంది. ఈ సమయంలో అన్ని రాశుల వారి జీవితంలో సానుకూల ప్రభావం ఉంటుంది. వృషభ రాశి వారికి ఇది చాలా ప్రత్యేకంగా ఉంటుంది. రెండవ ఇంట్లో బృహస్పతి మరియు చంద్రుని కలయిక వృషభ రాశి జాతకులకి శక్తివంతమైన రాజయోగాన్ని ఇస్తుంది. దీర్ఘకాల అనారోగ్యాలు తగ్గుతాయి. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్ల రూపంలో లాభాలు వస్తాయి. మిథున రాశి జాతకులు కూడా గజకేసరి రాజయోగం ద్వారా అనేక రంగాల్లో ప్రయోజనాలను పొందుతారు. వ్యక్తిత్వంలో మెరుగుదల, వ్యాపారాల్లో లాభాలు, సమాజంలో గౌరవం మరియు ఆర్థిక పరిస్థితుల్లో స్థిరత్వం సాధించవచ్చు. ఈ సమయంలో మిథున రాశి వారు విష్ణువు ఆశీర్వాదాలతో అభివృద్ధి చెందుతారు. తులారాశి జాతకుల కోసం కూడా ఇది అదృష్ట సూచి సమయం. కొత్త కెరియర్ అవకాశాలు, ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు, సామాజిక గుర్తింపు మరియు వ్యాపార ప్రారంభాలకు అనుకూల సమయం. ఏ పని చేసినా మంచి ఫలితాలు లభిస్తాయి. కెరియర్ పురోగతి గరిష్టంగా ఉంటుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే 2026 గజకేసరి రాజయోగం ప్రతి రాశి జాతకుల జీవితంలో సానుకూల మార్పులు తీసుకువస్తోంది. మీ అదృష్టాన్ని వృత్తి, ఆర్థిక, ఆరోగ్య మరియు వ్యక్తిత్వం రంగాల్లో గరిష్టంగా ఉపయోగించుకోవడానికి ఇది ఉత్తమ సమయం.